సి న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే సహించేది లేదని మాల సంఘం నాయకులు హెచ్చరించారు. వర్గీకరణకు వ్యతిరేకంగా పంతొమ్మిదిన అసెంబ్లీ ముట్టడికి పిలుపునిస్తున్నామని ప్రకటించారు. బుధవారం మాల సంఘం నాయకులు మీడియాతో మాట్లాడుతూ సీఎం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా లక్షల మందితో ఈ నెల పంతొమ్మిదిన అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చినట్లు ప్రకటించారు. వర్గీకరణను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమన్నారు. సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తున్నామని, అది తీర్పు కాదు సూచన మాత్రమేనని అన్నారు. వర్గీకరణ వ్యతిరేకంగా పార్లమెంట్లో చట్టం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం నాయకులు పటేల్ కిష్టయ్య, మల్లప్ప, జగదీష్, హనుమంతు, ఎల్లప్ప, అంజిలప్ప, శ్రీనివాస్, రాములు, శేఖర్, కృష్ణ, విజయ్ కుమార్, నరేష్, కాశప్ప తదితరులు పాల్గొన్నారు.
జై జై భీమ్, జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై.
అన్న ఒక నిమిషం ఆగండి, వీడియో తీసి.
రేపు పంతొమ్మిదో తారీఖు జరగబోయేటటువంటి రాష్ట్ర మాలమాడు మాలమహానాడు పిలుపు మేరకు తాండూరు కాన్స్టిట్యున్సీ నుండి మాల సోదరులందరూ కూడా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి ఇక్కడ నుండి రెండు వందల మందిగా బయలుదేరడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే రిజర్వేషన్ పరంగా మాలా మాదిగా రెండు ఒకటి కాకుండా ఈరోజు రిజర్వేషన్ పరంగా కొట్లాడడం అనేది జరుగుతుంది. బూర్జువా పార్టీలు ఏమవుతున్నాయో ఇద్దరు రెండు కులాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు రాజ్యాధికారం వైపు వాళ్ళు గద్దెని గద్దెనెక్కి ఈరోజు మన మధ్యలో కొట్లాట పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మనం అందరం కూడా ఐక్యంగా ఉంటే మన రాజ్యాధికారం మన చేతులు ఉంటే మనం ఏమైనా చేసుకోవడానికి మనందరికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకోటి, మనం రిజర్వేషన్ అనేది వ్యతిరేకం కాదు. మన యొక్క పెద్దలు చెప్పినట్టు ఆర్టికల్ మూడు వందల నలభై నలభై ఒకటి ప్రకారం పార్లమెంటు రాజ్యసభలో బిల్లు పెట్టి దాన్ని వర్గీకరణ చేయమని చెప్పి మన వాళ్ళు అంటున్నారు. ఆ విధంగా మందకృష్ణ ఆలోచించకుండా కేవలం మాలల పైన విషం కక్కి మాలలు మధు మనువాదులు అంటూ ఇంకొక రకంగా ఇంకొక రకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసి ఈరోజు మనల్ని అందరినీ ఏ ఒక అన్నదమ్ములుగా ఉన్నటువంటి వాళ్ళని దూరం చేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏది ఏమైనా పట్టుకుని తాండూరు హైదరాబాద్లో జరిగేటటువంటి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మేము తాండూరు కాన్స్టిట్యూన్సీ నుండి.
నేటి సమావేశానికి వచ్చినటువంటి మాల సోదరులకు అందరికీ జై భీమ్లు. మరి నేటి రేపటి కార్యక్రమానికి తెలంగాణ మాలలందరూ ఏకమయ్యి మరి మన తెలంగాణ గవర్నమెంటు రేవంత్ రెడ్డి ఆడిన మాటలకు అసెంబ్లీని ముట్టడిచ్చే కార్యక్రమము మరి మాల పెద్దలు కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మరి మా మాల సోదరులు తాండూరు కాన్స్టిట్యున్సీ నుంచి మాలలు పెద్ద ఎత్తున అసెంబ్లీని ముట్టడించడానికి భారీ ఎత్తున తరలుతున్నాము. మరి మా గవర్నమెంటు ఉండని రోజులు మరి మాకేం చేయరన్నట్లు చెప్పేసి మందకృష్ణ మాదిగ బీజేపీని నెత్తి మీద పెట్టుకొని మరి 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 వాళ్ళని పొగుడుకుంటూ మాలల మీద వ్యతిరేకత మాట్లాడుకుంటూ చిన్న చూపు చూసుకుంటా ఆయన మాట్లాడు సరైంది కాదు. అందుకే మాలలు కూడా సిద్ధంగానే ఉన్నారు. ఏం చేసినా అని కూడా దానికి అడ్డుకునికి అందరూ కూడా ముందులా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇది గవర్నమెంటు మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు తన వైఫల్యాన్ని వెనుకకు తీసుకొని మరి మాలలకు మాదిగలకు న్యాయం చేయాలంటని కోరుకుంటున్నాము. ఇక్కడి నుంచి ఎక్కడ వెళ్ళినా కూడా మాలలు పెద్ద ఎత్తున దండోలు దండోలు కదులుతున్నారు. మొన్న పరేడ్ గ్రౌండ్లో పది లక్షల మందితోని మాలలు మీటింగ్ జరగడం జరిగింది. మరి అలాగే ఆంధ్రలో గుంటూరులో కూడా పెద్ద ఎత్తున మీటింగ్ కూడా పెట్టిండ్రు. మరి అది చూసి కనీసము మాలల మీద కనికరమించి ఆయన కూడా దయదలించి ఈ వ్యతిరేకత వెనకకు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇక నుంచి మాలల పోరాటం ఆగదంట చెప్పుకుంటా ముగిస్తున్నాము.
వ్యతిరేకంగా రేపు పంతొమ్మిది తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర మాలమల అధ్యక్షులు, మాల మహానాడు అధ్యక్షులు పిలుపు మేరకు మరి తాండూరు కాన్స్టిట్యున్సీ నుండి మాలలు తాండూరు కాన్స్టిట్యున్సీ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తాండూరు లోపల జమ జమ జరిగింది. మరి రేపు అసెంబ్లీ ముట్టడికి ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నారు మాలలందరూ కూడా.
కాబట్టి మరి రేవంత్ రెడ్డికి నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఇక్కడ నుంచి, మరి మాలలంతా కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేసి ఓటు వేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యినరు. మరి మాదిగలకు సపోర్టుగా మీరు మాట్లాడడం అంటే చాలా ఇది విడ్రూగం. మరి చేయ ఈ వ్యతిరేకానికి మీరు ముందుకు సా వ్యతిరేకం అనేది మీరు మర్చిపోవాలని చెప్పేసి ఈ సభాముఖాన్ని చెప్తున్నా. కాబట్టి మాదిగలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ ఇస్తే మాలలమందరము మరి మేమందరం కూడా మీకు సపోర్ట్ ఇచ్చేవారికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయింది. మరి దీనికి మీరు వ్యతిరేకంగా మాట్లాడడం, వర్గీకరణ చేయడం అంటే చాలా చాలా మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడన్నా అర్థం చేసుకొని వర్గీకరణ దిక్కు పోకుండా ఖచ్చితంగా మాకు మాలా మాది అనేది అన్నదమ్ము లేక బతకనిస్తేనే బాగుంటుంది. మాకు మా ఇడదీసి ఒకరినొకరు నల్లగా తీయడము కరెక్ట్ కాదు. రాజకీయ ప్రయోజనాల కొర ప్రయోజనాల కొరకు మరి రాజకీయ నాయకులు చేయడము కరెక్ట్ కాదు ఇది. కాబట్టి మరి రేపు జరగబోయే అసెంబ్లీ ముట్టడికి తాండూరు నుంచి ఒక రెండు వందల మూడు వందల మంది బయలుదేరి వెళ్ళడము, మరి అక్కడ ఆ మీటింగులో పాల్గొనడము, ఆ మీటింగ్ను జయప్రదం చేయడమే మా యొక్క లక్ష్యాన్ని పెట్టుకున్నాము. ఖచ్చితంగా అందరం కూడా రేపు వెళ్తున్నాం. కాబట్టి మరి మా మాలా సోదరులు, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు, మండల అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు అందరం కూడా ఒక ఏకోతాటిపైన నిలబడి ఖచ్చితంగా ఈ వర్గీకరణను ఖండిస్తూ ముందుకెళ్లాలని మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.